Welcome to Nalla News Channel. ప్రముఖ సంఘ సంస్కర్త మాదిరి భాగ్యరెడ్డి వర్మ 85వ వర్ధంతిని గ్రేటర్ హైదరాబాద్ ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు కర్క నాగరాజు ఆధ్వర్యంలో మూసాపేట గూడ్స్ షెడ్ రోడ్ వద్ద నున్న అంబేద్కర్ విగ్రహం దగ్గర ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర దళిత నాయకులు కర్క పెంటయ్య ముఖ్య అతిథిగా విచ్చేసి ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ అణచివేతకు, అన్యాయానికి, సామాజిక అసమానతలకు, వివక్షతకు వ్యతిరేకంగా అందరికీ విద్య అందించడానికి అలుపెరగని కృషి చేసిన సామాజిక విప్లవకారుడు భాగ్యరెడ్డి వర్మ అని హైదరాబాద్ చాదర్ఘాట్ ప్రాంతంలో 26 బాలికల పాఠశాలలు ఏర్పాటు చేసి పేద బడుగు బలహీన వర్గాలకు విద్యను అందించారు. యువకుల కోసం జగన్ మిత్ర మండలి స్థాపించి దళితుల సమస్యలపై పోరాటం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర దళిత నాయకులు కర్క పెంటయ్య, సీనియర్ కాంగ్రెస్ నాయకులు పటోళ్ల నాగిరెడ్డి, శారదారెడ్డి, అంబేద్కర్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు కర్క డాకయ్య, కర్క రవీందర్, బీసీ నాయకులు బాషెట్టి నరసింహారావు, భాషిపాక యాదగిరి, వెంకన్న డాన్, కర్క నర్సయ్య, అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి కర్క నిఖిల్, జక్కుల అశోక్, విద్యాసాగర్, శ్రీనివాస్, కర్క చిన్నసాయి, అశోక్, సదా మహేష్, జగన్, పెరుమాన్ల గోపాల్, సతీష్ రెడ్డి, కర్క మహేష్ ఖాన్, బాషా, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చేసినటువంటి నాగిరెడ్డి గారి
భాగ్యరెడ్డి వర్మ గారి సంఘ సంస్కర్త 1888 నుంచి 1939 వరకు నిరంతరం వారు చేసిన సేవల గురించి తమ్ముడు నాగరాజు వివరించడం జరిగింది. వారి వర్ధంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మిత్రుడు నాగరాజు గారికి, ఇక్కడికి విచ్చేసిన సోదరిమణి శారద, అన్న పెంటన్న, డాకన్న, బాసెట్టి, అశోక్, బాబా, సతీష్, శ్యామ్, గోపాల్ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ వారి గురించి నాగరాజు గారు వివరించారు కాబట్టి చాలా కాలం తర్వాత కొన్ని సంవత్సరాల క్రితం జరిగిపోయిన కార్యక్రమాలన్నీ గుర్తుపెట్టుకొని గుర్తించి అందరినీ పిలిపించి సమీకరించి ఒక కార్యక్రమం చేయడం చాలా సంతోషం. అది గతంలో పెంటన్న నాకు అంటుండే, ఏం బ్రదర్ ఎవ్వరు అన్నీ గుర్తుపెట్టుకొని చేస్తూ ఉంటావు అని పెంటన్న నాకు అంటుండే. ఇప్పుడు నేను నాగరాజుని అంటున్నాను, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఓపికతో, ఎందుకంటే ఆ కార్యక్రమాలు చేయడం చాలా కష్టతరమైన పని. ఎందుకంటే నాకు చెప్పలేదు, నీకు చెప్పలేదు, నువ్వు రాలేదు, నాకు రాలేదు, నువ్వు ముందేసావా కొబ్బరికాయ, నేను కొట్టినా, ఇవన్నీ ఓర్చుకొని ఓర్పులకు ఓర్చుకొని ఓపికతో ఇటువంటి కార్యక్రమం చేయడం నిజంగా నేను నాగరాజును అభినందిస్తూ, ఇక ఇటువంటి కార్యక్రమాలు ఇలానే కొనసాగింపు చేస్తూ అందరినీ భావితరాలకు వారు చేసిన సేవలను గుర్తు పెట్టుకొని మనం గుర్తు పెంచుకొని చేయడమే చాలా గొప్ప విషయం. ఇది ఖర్చుతో కూడుకున్న పని, అట్లే ఓపికతో ఉన్న పని. ప్రతి ఒక్క కార్యక్రమం చేసి ఇవన్నీ చేసి మళ్ళీ ప్రెస్కు పంపించి ఆ ప్రెస్లో కూడా అందరి పేరు వచ్చినాయా లేవా అని చూసుకొని, అందరి ప్రెస్లోకి ఇచ్చినమా లేదా అని చూసుకొని ఇంత ఓపికతో చేసినందుకు మిత్రుడు నాగరాజును నిజంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అతి తొందరలో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వారు లేని లోటు మేము చాలా చూసినాం. అతి తొందరలో పార్టీలో చేరిక వచ్చి ఇందిరమ్మ రాజ్యం, పి జనార్దన్ రెడ్డి రాజ్యం, రాజీవ్ గాంధీ రాజ్యం తెచ్చే విధంగా మీరందరూ కృషి చేస్తారని కోరుకుంటూ ఈ ఒక అవకాశం ఇచ్చే మీకు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Thank you Nagireddy గారు. సలహాలు తప్పకుండా పాటిస్తూ మీ అన్ని సహకారంతో ముందుకు వెళ్దామని కోరుకుంటూ ఇప్పుడు రాష్ట్ర ఓబీసీ నాయకుడు బాసి నరసింహ గారి గురించి మాట్లాడుతున్నారు.
ఈరోజు మరి కనక నాగరాజు నేతృత్వంలో మరి ప్రముఖ సంఘ సేవకులు, సంఘ సంస్కర్త, మరి నిరంతర విద్యావ్యాప్తి గురించి కృషి చేసిన మహానాయకుడు భాగ్యరెడ్డి వర్మ వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడ విచ్చేసిన పెద్దలు, మరి సీనియర్ తెలంగాణ ఉద్యమ నాయకుడు కరక పెంటయ్య గారు, అదేవిధంగా సీనియర్ తెలంగాణ ఉద్యమ నాయకుడు కాంగ్రెస్ నాయకుడు మిత్రుడు నాగిరెడ్డి గారు, అదేవిధంగా మరి జనశక్తి అవార్డు గ్రహీత మరి శారదారెడ్డి గారు, అదేవిధంగా విశేష మన బీజేపీ ప్రముఖ నాయకులు మన డాకనా గారు, విశేష మిత్రులందరికీ కూడా మరి భాగ్యరెడ్డి వర్మ గురించి తమ్ముడు బాగా వివరించడం జరిగింది. ఆయనను గుర్తు చేసుకుంటూ అందరినీ కూడా గుర్తు ఉంచుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం చాలా అభినందన విషయము. మరి ఎందుకంటే ఎప్పుడో జరిగిపోయిన ప్రముఖ చరిత్రలు మనము కొంతమందికే మనం గుర్తిస్తున్నాం, కానీ ఇంకా కొంతమంది గుర్తింపు లేవు. అలాంటి నాయకులను కూడా గుర్తించి ఆయన ఇక్కడ కార్యక్రమం చేయడం చాలా అభినందన విషయము. ఎందుకంటే భాగ్యరెడ్డి వర్మ కూడా ఒక మహాత్మా జ్యోతిరావు ఫులే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ విధంగా వాళ్ళు సేవ చేసిరో, మరి ఆనాడు విద్య ఏ విధంగా మహిళలకు ఎడ్యుకేషన్ గురించి స్కూల్ ఉండాలి పేదలకు అని చెప్పేసి మరి భాగ్యరెడ్డి వర్మ గారు అప్పుడు నిజాం పాలనకు వ్యతిరేకంగా నిజాంతో కూడా పోరాటం చేసి ఇక్కడ ఎడ్యుకేషన్ ఉండాలి, మహిళలకు స్కూల్ ఉండాలని చెప్పేసి ఆయన ఎలేని కృషి చేసినందుకు ఆయన మనం స్మరించుకోవడం చాలా అభినందనీయ విషయము. మరి ఈ యొక్క కార్యక్రమం ఇలాగే కొనసాగించాలి. మిత్రుడు నాగరాజు గారికి మరి అలాంటి శక్తి ధైర్యం కూడా అందరికి ఇచ్చి ఇంకా రాబోయే కార్యక్రమాలు కూడా విజయవంతం చేస్తారని తెలియజేస్తూ ఆశిస్తున్నాను.
Thank you Basi Narasimha గారు. ఇప్పుడు సాయి గారిని కూడా మిత్రులు
మన కూకట్పల్లి నియోజకవర్గంలో స్వతంత్ర సమర యోధులు అప్పుడు ఎట్లా పనిచేసిండ్రో ఆ రకంగానే ఈరోజు ఇక్కడ కూడా మన కూకట్పల్లి నియోజకవర్గం నుండి ఉద్యమకారులను కానీ మరుగున పడిపోయిన ప్రతి ఒక్క నాయకుడిని పిలిచి ఆ రోజు అప్పట్లో స్వతంత్ర భారతదేశం రాకముందు నుండి స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న వాళ్ళను కానీ అప్పుడు అరాచకాలకు అన్యాయాలకు గురై వాళ్ళందరూ స్వతంత్ర సమర యోధులే. మరియు ప్రతి ఒక్కరు కూడా ఒక మహిళ కూడా ఈరోజు బయటకు వచ్చి నలుగురి గురించి
సత్యం సార్ జర దూరంగా కవర్ చేయరా అందరూ వచ్చి అది తీసుకోండి.
మేలు మంచి చేయాలి అనుకుని బయటకు వస్తున్నారు అంటే ఆ రోజున్న ఇలాంటి యోధులు మరియు వాళ్ళను ఆదర్శంగా తీసుకొని మరుగున పడిపోతున్న పేర్లను కూడా బయటకు తీసుకొస్తూ కూకట్పల్లి నియోజకవర్గంలో ఫస్ట్ తండ్రి గారు కరక పెంటన్న గారు, ఆయన ఆదర్శంలోనే ఆయన కుమారుడైన నాగరాజు చేస్తూ మా అందరినీ కూడా ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలిచి భాగ్యారెడ్డి గారి గురించి చెప్పడం అది మాకు ఈ స్థానాలు కల్పించిన వ్యక్తి కాబట్టి ఆయన గురించి చెప్పడము మాకు తెలియపరుస్తున్నాడు.
ఎంగల్ అక్కడ
అందరికి కూడా ఈ పేపర్ వేదికగా బయటకు వస్తుంది అంటే నేను నాగరాజును అప్రిషియేట్ చేస్తున్నా, మరి గర్వంగా కూడా ఫీల్ అవుతున్నా. ఇలాంటి ప్రోగ్రామ్స్ నన్ను ఆహ్వానిస్తూ దీనికి ముఖ్య అతిథులుగా వచ్చిన మా అన్న, ఇప్పుడు నేను వచ్చి నిలబడ్డా అంటే దానికి కారణం కూడా అన్నగారే నాగరాజన్న రావడము కూకట్పల్లి నియోజకవర్గం నుండి ఆయన కూడా మమ్మల్ని అందరినీ ఉద్యమం టైంలో పిలిచి మరియు కరక పెంటన్న గారు మరియు బాషటి నరసింహరావు గారు, దాసన్న గారు, నా తమ్ముళ్ళు, నా పిల్లల సమానులైన ప్రతి ఒక్కరు వచ్చారు కాబట్టి అందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ ఇలాంటి సమయము నాలుగు మాటలు మాట్లాడడానికి కూడా మాకు ఇచ్చినందుకు మరి ఒక్కసారి మా నాన్నగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you Nagaraju. మరి ఇప్పుడు చివరి వక్త మన ముఖ్యమంత్రి రాష్ట్ర దళిత నాయకులు కట్టపేట గారిని
ఈరోజు భాగ్యరెడ్డి వర్మ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి యువజన అంబేద్కర్ గ్రేటర్ అధ్యక్షుడు కర్క నాగరాజ్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చి నివాళులర్పిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పీజేఆర్ గారు అంటుండే, తమ్ముడు నాగిరెడ్డి, తమ్ముడు పెంటలని దగ్గర ఉన్నాడా అని అడుగుతుండే రాత్రి టైంలో. ఎందుకు చెప్తా ఉన్నానంటే, ప్రతి కార్యక్రమాలను నేను ఇక్కడ చేస్తున్నప్పుడు వర్ధంతులు, జయంతులు అప్పటి నాయకులను స్మరించే విధంగా ప్రతి కార్యక్రమం చేసేవాళ్ళం. నాగిరెడ్డి గారు మాలలో ఉన్నా, మాలలో లేకున్నా ప్రతి కార్యక్రమంలో పాల్గొనేవారు. శారద కానీ, బాచెట్టి కానీ ప్రతి ఒక్కరు కూడా అట్లా చెప్తుంటే ప్రతి ఒక్కరు కూడా తమ్ముడు మాజీ అధ్యక్షుడు కడక డాకా ఆధ్వర్యంలో కూడా ప్రతి కార్యక్రమాలు ఇక్కడ విజయవంతం చేశాం, చేసుకున్నాం. భాగ్యరెడ్డి వర్మ గురించి చాలా వివరాలు నాగరాజ్ చెప్పడం, నాగిరెడ్డి గారు చెప్పడం, బాచెట్టి నరసింహరావు కూడా చెప్పాడు. కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా వారి వర్ధంతులు కానీ, జయంతులు కానీ వారి చరిత్ర, జీవిత చరిత్ర తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరునికి ఉన్నది. నైజాంనే ఎదిరించి హైదరాబాద్లోనే ఒక పేరు ప్రఖ్యాతలు గడించినటువంటి భాగ్యరెడ్డి వర్మ ఆయన రెడ్డి అని కాదు, వర్మ అని కాదు, ఎవరైనా వారి జీవిత చరిత్ర తెలుసుకొని ముందు పోవాల్సిన బాధ్యత మనకు అందరికీ ఉంది. కాబట్టి భరతర్ కాలనీలో కూడా నాగిరెడ్డి గారు ప్రతి కార్యక్రమాన్ని చేపడతా ఉంటారు. సర్వేపల్లి రాధాకృష్ణ విగ్రహాన్ని అక్కడ పెట్టిన ఘనత నాగిరెడ్డి గారికి దక్కింది. ఆ గార్డెన్కు ఏర్పాటు కూడా నాగిరెడ్డి గారు పునాది చేశారు. పోచమ్మ తల్లి టెంపుల్ అక్కడ నిర్మించడానికి కూడా దివంగత నేత పీజేఆర్ ఆశీస్సులతోని అక్కడ గుడి నిర్మాణం కూడా చేయడం జరిగింది. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఎవరైనా ఏదైనా సంఘ సేవలో, సమాజంలో ఒక మానవునిగా మానవత్వంతోనే మనమందరం కలుసుకొని రాబోయే తరానికి ఆదర్శంగా ఉండే విధంగా మనమందరం కలిసి ముందుకెళ్దాం. ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసుకుందాం. జెండలు వేరైనా దండ ఒకటే, మనమందరం ఒకటే అనే భావన మా ప్రతి ఒక్కరికి కలగాలి. ఎలక్షన్ టైంలోనే పార్టీలు, ఆఫ్టర్ మనమంతా కుటుంబ సభ్యుల భావంతో ముందుకెళ్దాం. ఇప్పుడే నాగిరెడ్డి గారు చెప్పారు, వాస్తవమే. తొందరలోనే మేము బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశాం. నేను, నా కూతురు శారద తొందరలోనే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాబోతున్నాం. ఎప్పుడైనా ఎక్కడైనా ఏదున్నా నాగిరెడ్డి గారు కానీ, నాకు కానీ, శారద కానీ, మిగతా వచ్చిన వారు ఎవరైనా ఎప్పుడైనా ఏ విధంగా అయినా ఫోన్ చేయొచ్చు. మాతో అయినంత వరకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేస్తూ అందరి తరపున భాగ్యరెడ్డి వర్ధంతికి ఘనంగా నివాళులర్పిస్తున్నా, శ్రద్ధాంజలి ఘటిస్తున్నా. వారికి ఆత్మకు శాంతి కలగాలని 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా మీ అందరినీ కోరుతాము.